నమస్కారం తెలంగాణ. పట్టణ పోరుకు నగారా మోగింది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని గారు నిన్న జనవరి 27న అధికారికంగా విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 116 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. అసలు నామినేషన్లు ఎప్పుడు, పోలింగ్ ఎప్పుడు, ఫలితాలు ఎప్పుడు వస్తాయి అన్న పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఎన్నికల ప్రయాణం ఇవ్వాల్టి నుంచే వేగం పుంజుకోనుంది. షెడ్యూల్ ప్రకారం జనవరి 28 నుంచే నామినేషన్ల స్వీకరణ ప్రారంభమవుతుంది. అభ్యర్థులు జనవరి 30 సాయంత్రం 5 గంటల వరకు తమ నామినేషన్లను దాఖలు చేయవచ్చు. దాఖలైన నామినేషన్లను జనవరి 31న అధికారులు పరిశీలిస్తారు. ఏవైనా అభ్యంతరాలుంటే ఫిబ్రవరి 1న అపీల్ చేసుకునే అవకాశముంటుంది. పోటీ నుంచి తప్పుకోవాలనుకునే అభ్యర్థులు ఫిబ్రవరి 3వ తేదీ సాయంత్రం 3 గంటల లోపు తమ నామినేషన్లను ఉపసంహరించుకోవాలి. ఆ తర్వాతే బరిలో ఉన్న తుది అభ్యర్థుల జాబితా విడుదలవుతుంది. ఇక మన భవిష్యత్తును నిర్ణయించే అత్యంత కీలక రోజు ఫిబ్రవరి 11. ఆ రోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఏదైనా అనివార్య కారణాలతో రీపోలింగ్ అవసరమైతే ఫిబ్రవరి 12ను కేటాయించారు. అందరి ఉత్కంఠకు తెరదించుతూ ఫిబ్రవరి 13న ఓట్ల లెక్కింపు జరుగుతుంది. అదే రోజు సాయంత్రానికల్లా మీ వార్డు మెంబర్ ఎవరు, మీ పట్టణాన్ని పాలించేది ఎవరు అన్న స్పష్టత వచ్చేస్తుంది. గెలిచిన అభ్యర్థులు ఫిబ్రవరి 16న ప్రమాణ స్వీకారం చేస్తారు. అదే రోజు మున్సిపల్ చైర్మన్లు, మేయర్ల ఎన్నిక కూడా జరగనుంది. ఈసారి ఎన్నికల్లో సుమారు 53 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఇందులో మహిళా ఓటర్లు 26.80 లక్షలు కాగా, పురుష ఓటర్లు 25.62 లక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 2996 వార్డుల్లో ఈ ఎన్నికల సందడి కనిపించనుంది. ఇప్పుడొక చిన్న కానీ చాలా ముఖ్యమైన విషయం. మన గల్లీ బాగుండాలన్నా, డ్రైనేజీ సమస్యలు తీరాలన్నా, నీరు, రోడ్లు, వీధి దీపాలు, మౌలిక వసతులు మెరుగుపడాలన్నా మన ఓటు సరైన వ్యక్తికి పడాల్సిందే. ప్రలోభాలకు లొంగకుండా అభివృద్ధి చేసే నాయకుణ్ణి ఎన్నుకుందాం. ఎందుకంటే మీ ఒక్క ఓటే మీ వార్డు భవిష్యత్తు. ఈ ఎన్నికలకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ను మీకు ముందుగా అందించేది మన Telugu Anime Talks ఛానల్. మీ వార్డులో ఉన్న సమస్యలేమిటో కింద కామెంట్స్లో చెప్పండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్, మోరల్ స్టోరీస్ కోసం ఇప్పుడే Telugu Anime Talks ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై తెలంగాణ.